Welcome to V V B nine news channel. Yadadri జిల్లా తెలివిగా వరదను అంచనా వేస్తూ వరదను దాటిన వృద్ధురాలు, అవగాహన లేక గల్లంతైన యువకుడు. ఓ ఎనభై ఏళ్ల వృద్ధురాలు వరదను అంచనా వేసుకుంటూ వరద ఉధృతిని తట్టుకొని వాగు ప్రవాహాన్ని దాటింది. ఆమె వెనకాలే ఇరవై మూడేళ్ల యువకుడు వరద ఉధృతిని దాటే ప్రయత్నం చేశాడు. సునాయాసంగా ఆమె వాగును దాటి వెళ్ళగా అతడు మాత్రం వరద అంచనా వేయలేక బలైపోయాడు. వరద ఉధృతిని కొట్టుకుపోయాడు.
బాధ అనిపిస్తుంది. నువ్వు నువ్వు ఎవరు ఆడుకోవాలి. పోతుంది ముసలి పోతాడు.
ముసలి పోతే ఈ ఊరు పట్టుకుంటామా పట్టుకుంటామా అని
ఎక్కువ అయితే కూడా ఐదు నిమిషాలు ఎక్కువ అవుతుంది.
కాదా నా ముసలిదాని ధైర్యం కూడా లేదు అనుకాగో.
వీడు తాగినట్టు
అదే అంటున్నా.
ముసలి ఎట్లా నడుస్తుంది, ఆడ ఎట్లా నడుస్తుంది చూడు.
అంటాడు తాగినాడు కదా
ఈడేమో డైరెక్ట్
ముసలిదాన్ని నువ్వు కేగాలి
ఏ దాని ధైర్యం అగో.
ముసలి పోతుంది, ఏం కాదు.
అదేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుండు.
పోతుంది. ఇట్లా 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 నవ్వు నడుస్తున్నాను
కాదు, ఈడేమో మందు నమ్ముకుండు.
ఇప్పుడు ఆ ముసలి కొట్టుకుపోతే నువ్వు గుర్తుకొస్తాడా? ఈయన ఇంకా పోతుంది కానీ
నేను.
ముసలేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుండు.
అలా
ముసలి గ్రేట్, అంత ధైర్యంగా పోతుంది.
అలా కాళ్ళు కింద లేవనిస్తుంది, ఇటు ఇటు నడుస్తుంది.
కాళ్ళు లేపితే కథం కదా.
అదే కదా, అందుకే
ముసలి ధైర్యంగానే పోతుంది, అంత భయపడుతుంది అది.
వీడు వెనక వీడు వెనక పోతుంది.
ఈడెంకో పడ్డా అనుకో కథం, ఆడ గుడిసెలో వెళ్తాడు. గుడిసెలో
అయింది అయింది.
పోతుంది
అయిపోయింది ఇన్ పని. అయ్యా ఇన్ పని అయిపోయింది.
ముసలి ధైర్యం పోతే పోతుంది.
అలా కళ్ళు ఎత్తలేదు కదా.
వీడు కూడా ఏం పోడు కదా, దెబ్బలు తాకింది తాకింది.
అంటున్నట్టు ముసలి
అదేమో దేవుని నమ్ముకుంది.
ఏం కాదు, ముసలి బయట పడాడు.
ముసలా
ఈడు ఈడు అడ్డం తిరుగుతు గిట్లా వేస్తా.
ముసలా ఎన్నేళ్ళ చదివిపోతుండొచ్చు అట్లా.
ఏ పోలే,
ముసలి పడుతుంది, ఏం కాదు, బయట పడుతుంది.
పోయింది ముసలాం.
ఇగో ఇంకా దానిలో ఆడుతున్నాడు.
మరి ఎందుకు అవసరం ఆయన పోవడానికి? ముసలితే మంచిగా పోతుంది ఇంకా.
ఆడేమో సాపుగా పోతుంది ముసలి.
ముసలి బయట పడ్డాడు. పిల్లలు దొరికినాడు పోతాడు ఆడ.
ఆడ తేలుతాడు. ఆ పోయింది, అవతలకి పోయింది.
అయిపోయింది, పోయింది.
ఓ పటేల్ ఆగు ఆగు ఆగు,
సెక్రటరీ గారు డబ్బా కొట్టిస్తే కూడా వద్దు అందరూ.
ఎట్లా పోతుండ ఆయన.
పైన అయినా
ఆయన పని అయిపోయింది. ఆయన మళ్ళీ అయితే లేదు, పడతాడాడు ఖచ్చితంగా పడతాడు అన్నాడు.
అయిపోయింది.
పడడాడు, ఆడైతే పడతాడు అని అందులో. ఆయన పని అయిపోయింది, తాగిండాడు. అయ్యాడు పడ్డాడు. ఆడు ఏడ తేలుతాడు ఆడు.
ఏ ఇకే ఓకే, రాళ్ళు పట్టుకో.
అయ్యాడు పడ్డాడు.
గుణు గుణు పట్టుకోమను.
వాడు పడ్డాడా ఆడగో.
గుణు పట్టుకోమను.
ఆడు పడ్డాడా పోతున్నాడు. అయ్యాడు సగంకి వెళ్ళిండుగా, సగంకి వెళ్ళిండనాడు. ఆడు పోతున్నాడు అగో, మధ్యలో పోయినాడు.
ఒక్కపోదు నీళ్ళు అంతే.
అని పని కథమాగో.